ఉదయాన్నే భార్యాభర్తలు ఇలా చేస్తే బంధం బలంగా ఉంటుంది. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా గడిపేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఒకరికొకరు గడిపే తీరిక ఎక్కడుంటుంది? నిజానికి ఈ బిజీ స్కెడ్యూల్లో ఆలుమగల బంధాన్ని దెబ్బతీస్తున్నాయని తెలుస్తున్నాయి రిలేషన్షిప్ నిపుణులు. మరీ ముఖ్యంగా కొత్త జంటలకి ఒకరి పట్ల ఒకరికి ఒక అభిప్రాయం వచ్చే వరకు కలిసి గడపడమే కీలకం. అందుకే రోజంతా సమయం కేటాయించలేకపోయినా ఉదయం పనుల్లో ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ మరింత దగ్గర అవ్వచ్చు. నిద్ర లేవగానే ఎవరి పనుల్లో వారు దూరిపోవడం కాకుండా ఓ 5 నిమిషాల పాటు ఇద్దరూ కలిసి మాట్లాడుకోవటం వల్ల ఇద్దరి మధ్య సాన్నిహిత్యం అన్నది పెరుగుతుంది. ఇక ఉదయాన్నే ఎవరి పనుల్లో వాళ్ళు హడావడిగా ఉండకుండా ఒకరికొకరు పనులు చేసుకుంటూ ఉండాలి. ఉదాహరణకు కాఫీ పెట్టేయటం, అల్పాహారం తయారు చేయటం, ఉద్యోగాలకు వెళ్ళేవారైతే ఒకరి లంచ్ బాక్స్ మరొకరు సిద్ధం చేయటం, ఇలా ఒకరికొకరు చేసే పనుల్లో తెలియకుండా మరింత దగ్గర చేస్తాయి. మీ భాగస్వామి పెట్టిన కాఫీ బాగున్నా, అల్పాహారం బాగున్నా లేకపోయినా, తను వేసుకున్న డ్రెస్ బాగుందా, ఇలా ఏ విషయాల్లోనైనా ఓ కాంప్లిమెంట్ ఇవ్వటం మర్చిపోకండి. ఇలాంటి పొగడ్తలు మీ ఇద్దరి మరింత దగ్గర చేయటమే కాకుండా సరోటిన్ అనే హ్యాపీ హార్మోన్ కూడా విడుదల అయ్యేలా చేస్తాయి. తర్వాత రోజంతా ఉత్సాహంగా ఉండొచ్చు. ఆలుమగలు కలిసి చేసే వ్యాయామాలు వారి మధ్య అన్యోన్యతను రెట్టింపు చేస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో ఇద్దరూ కలిసి సరదాగా వర్కౌట్ చేయటం వల్ల అందులో అలసట తెలియకపోగా ఏదో తెలియని మధురానుభూతి సొంతం చేసుకోవచ్చు. ఆలుమగలిద్దరూ మరింత చేరువవ్వాలంటే శృంగారం పాత్ర కూడా ముఖ్యమే. ఇది కాకుండా ప్రత్యేకించి ఉదయం పూట మనస్సు ఉత్తేజపరుస్తుంది. ఫలితం ఇద్దరు పనులపై ఏకాగ్రత పెడుతుంది. అయితే మీరు చేసుకున్న భాగస్వామితో ఎలా ఉండాలి అన్నది ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యే ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.